హలో, అందరికీ నమస్కారం. భారతదేశంలో ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై మధ్యలో ఒక అద్భుతమైనటువంటి సమిట్ జరుగుతూ ఉంది. అదే ఏమిటంటే fourth global A I summit. Already మూడు సార్లు వరల్డ్ లో, యూకేలో ఒకసారి, సియోల్ ఒకసారి, ప్యారిస్ లో ఒకసారి జరిగింది. ఇవన్నీ కూడా ఏఐ సేఫ్టీ మీద ఆధారపడి జరిగినటువంటి సదస్సు. ఇప్పుడు fourth A I world A I summit అనేటువంటిది న్యూఢిల్లీలో జరుగుతున్నటువంటిది. Welfare for all, happiness for all అనే కాన్సెప్ట్ మీద, అంటే ఏఐని అందరికీ ఉపయోగపడేటువంటి విధంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాంట్లో నూట పది కంట్రీస్ నుంచి ఎగ్జిక్యూటివ్స్, వందకు పైన టాప్ వరల్డ్ కంపెనీస్ నుంచి సిఇఓస్ వస్తున్నటువంటి అతి భారీ సమిట్ ఇది. కానీ ప్రస్తుతం సమాజంలో ఏంటంటే, ఎంత మంచి జరిగినా సరే ఒక చిన్న చెడు జరిగితే మిగిలినంత పక్కకు పెట్టేసి అసలు దాని గురించి పట్టించుకునేటువంటి వాడు లేకుండా తయారవుతున్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. ఈ సమిట్ లో జరిగినటువంటి ఒక ఈవెంట్ ఏమిటంటే, గల్గోటియా యూనివర్సిటీ, నోయిడాకి సంబంధించినటువంటి యూనివర్సిటీ వాళ్ళు ఒక రోబోటిక్ డాగ్ ని వాళ్ళు డిస్ప్లే చేశారు. వాళ్ళు వేరే స్టార్ట్అప్ ఐడియాస్ చాలా పెట్టారు. అందులో ఇది ఒకటి, రోబోటిక్ డాగ్ అనేటువంటిది కూడా ఇంక్లూడ్ అయి ఉంది. వాళ్ళు నిన్న చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, మేము మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఏఐ డెవలప్మెంట్ మీద మా యూనివర్సిటీ తరపున ఖర్చు పెడుతున్నాము అని చెబుతూ, ఆ రోబోటిక్ డాగ్ ను కూడా వాళ్ళే డెవలప్ చేశారు అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా ఆ రిప్రజెంటేటివ్ మాట్లాడింది. వెంటనే సోషల్ మీడియాలో దాని మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్. ఎందుకంటే అది చైనా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి రోబోటిక్ డాగ్. అది అది చాలా ఆకర్షించింది అనమాట. సో అది పెద్ద గందరగోళానికి దారితీసి వాళ్ళు వెంటనే మరలా నిజమే, అది అక్కడి నుంచి తీసుకొచ్చాము, మా ఉద్దేశం వేరు, మేము చెప్పేటువంటిది ఇంకొంచెం కరెక్ట్ గా చెప్పు ఉండాల్సింది అనేటువంటి రిగ్రెట్ వాళ్ళు వ్యక్తపరిచారు. ఇక్కడ ఏమిటంటే, ఆ రోబోటిక్ డాగ్ అనేటువంటిది ఎందుకు తెచ్చామంటే, టెక్నాలజీని పిల్లలు తెలుసుకొని ఆ నాలెడ్జ్ని సేకరించి తద్వారా ఇండిజీనియస్ గా ప్రొడక్ట్ చేయడానికి ఉపయోగపడుతుందని ఉద్దేశంతో తీసుకొచ్చాము, పొరపాటున అలా జరిగిందని చెప్పారు. కానీ విషయం ఏమిటంటే, మొత్తం సమిట్ అంటే పక్కకి వెళ్ళిపోయి పెద్ద పెద్ద పొలిటీషియన్స్ దీని మీద ఒక నెగటివ్ నేరేషన్ కంప్లీట్ గా డెవలప్ అయిపోయింది. అది ప్రస్తుతం నడుస్తున్నటువంటి. కానీ ఈ ఏఐ సమిట్ లో ఉన్నటువంటి విషయాలు ఏమిటంటే, Sam Altman open A I C E O కానివ్వండి, Google C E O Sundar Pichai, Anthropic C E O Mukesh Ambani, అలాగే Microsoft representatives, Meta representatives, Qualcomm, Google DeepMind people, U K నుంచి deputy prime minister, French president, ఇలా వరల్డ్ కి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి వ్యక్తులు దీనికి హాజరయ్యారు. సో దీంట్లో ఉన్నటువంటి ఫస్ట్ డే జరిగినటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఏమిటంటే, ఆంథ్రోపిక్ అని ఈ మధ్య చూసాం ప్లగిన్స్, వాళ్ళు బెంగళూరులో ఆఫీస్ ఓపెన్ చేయడానికి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే కాగ్నిజెంట్ కి సంబంధించినటువంటి employees three lakhs fifty thousand members కి వీళ్ళ యొక్క క్లాడ్స్ క్లాడ్ కోడ్ అనేటువంటిది టైఅప్ చేసుకున్నారు వాళ్ళకి ఇవ్వటానికి. అలాగే ఇక్కడ జరిగినటువంటి మరొక ముఖ్యమైనటువంటిది ఏమిటంటే, ఇండియా స్వతంత్రంగా డిజైన్ చేసినటువంటి ఒక మోడల్, దాన్నే పరం టూ ఐఐటి బాంబే ఆధ్వర్యంలో డిజైన్ చేసినటువంటి ఒక మోడల్ రాబోయే రోజుల్లో ఇంటర్నెట్ లేకపోయినా మనకు సంబంధించినటువంటి నేషనల్ పబ్లిక్ డిజిటల్ గూడ్స్ పేరు మీద government departments, banks, hospitals, courts, schools ఇవన్నీ కూడా ఇంటర్నెట్ లేకుండా కూడా లోకల్ గా రన్ అయ్యేటువంటి విధంగా డిజైన్ చేసినటువంటి ఒక సాఫ్ట్వేర్ రాబోతుంది. I mean ఒక టూల్ రాబోతుంది. సో దీంట్లో యుక్తి అంటే రీజనింగ్ కి సంబంధించినటువంటిది, వార్త కన్వర్జేషన్ కి సంబంధించినటువంటిది, కవచ్ కవచ్ అంటే సేఫ్టీకి సంబంధించినటువంటి ఫీచర్స్ కూడా యాడ్ కాబోతున్నాయి. సో అంటే ఇండియా ఇండిజీనియస్ గా డెవలప్ కావటానికి డెవలప్ చేసినటువంటి ఆ మోడల్స్ ని వాళ్ళు ప్రజెంట్ చేయటం కూడా జరుగుతూ ఉంది. అట్లాగే సుమారుగా వంద billion dollars investment proposals the Google, Microsoft, Amazon, అలాగే బ్లాక్ స్టోన్ అలాంటి కంపెనీస్ ఏఐ ప్రత్యేకించి ఇండియాలో వంద బిలియన్ ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ కూడా ఇండియన్ గవర్నమెంట్ టార్గెట్ చేస్తుంది. అది కూడా ముందుకు వెళ్తూ ఉంది. సో ఈ విధంగా ఈ ఏఐ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో మైక్రోసాఫ్ట్ సిఇఓ చెప్పినటువంటి ఒక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఆల్రెడీ వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఇండియాలో నైన్టీ టూ పర్సెంట్ ఏఐని ఉపయోగిస్తున్నారు. ఏఐ అనేటువంటిది వల్ల మీరు భయపడవద్దు, ఇది మీ వర్క్ని అన్బండిల్ చేస్తుంది. అంటే రిపిటేటివ్ రొటీన్ వర్క్స్ అనేటువంటి తగ్గుతాయి, కానీ మీ ప్రొఫిషియన్సీకి సంబంధించినటువంటి దాంట్లో ఏఐ యూసేజ్ నేర్చుకోవటం వల్ల మీరు సేఫ్ అనేటువంటి ఒక వార్తను ఆయన చెప్పడం జరిగింది. సో ఈ విధంగా A I summit, world fourth A I summit అనేటువంటిది గర్వకారణం మన ఇండియాలో జరగటం అనేటువంటిది. నూట సుమారుగా నూట పది కంట్రీస్ నుంచి సిఇఓస్, అలాగే డిఫరెంట్ కంట్రీస్ నుంచి రిప్రజెంటేటివ్స్ వచ్చి ఒక వరల్డ్ని ఆ A I impact, welfare for all అనేటువంటి కోణంలో దాన్ని ఆలోచన చేస్తూ మంచి మంచి రెజల్యూషన్తో దాని ఇంపాక్ట్ అందరికీ ఉపయోగపడేటట్టుగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇలాంటి చిన్న చిన్న గల్గోటియా యూనివర్సిటీ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దానివల్ల ఏమిటంటే అసలు విషయం మరుగున పడి కాంట్రవర్షియల్ కి మాత్రమే మనం దృష్టి పెట్టేటువంటి ఇది ఉంది. సో ఏదేమైనప్పటికీ ఈ వరల్డ్ సమ్మిట్ ద్వారా మరింత మంచి మోడల్స్ తో అందరికి ఉపయోగపడేటువంటి విధంగా, అంతే అంతేకాకుండా భారతదేశం మరింత ఇండిజీనియస్ మోడల్స్ ని తయారు చేసి ముందుకెళ్లాలని ఆశిద్దాం. మరి మీరేమంటారు ఈ విషయం మీద?